Hello friends, welcome back to our channel. భారతీయ సాంప్రదాయాలు, ఆచారాలు వాస్తవాలపై ఆధారపడి ఉంటాయి. అనేక భారతీయ సాంప్రదాయాలు మూఢనమ్మకాలుగా పరిగణిస్తున్నప్పటికీ దాని వెనుక సైన్స్ కూడా ఉంది అంటున్నారు. అప్పటి సాంప్రదాయాలకు ఇప్పుడు ప్రాముఖ్యతను ఇస్తున్నారు. అయితే ఎప్పటి నుంచో ఉన్న కొన్ని సాంప్రదాయాల వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు నేలపై కూర్చుని తినేటప్పుడు మీ శరీరంలో కొంచెం కదలిక వస్తుంది. మీరు తినడానికి ముందుకు వెళ్ళి దానిని నమిలే సమయంలో అసలు భంగిమకు తిరిగి వెళ్తారు. ఇలా పునరావృత కదలిక ఉదర కండరాలను సక్రియం చేస్తుంది. ఇది పొట్టలో ఆమ్లాల స్రావాన్ని పెంచి ఆహారాన్ని సులభంగా జీర్ణం చేస్తుంది. దీనికి విరుద్ధంగా నిలబడి తినడం వల్ల కడుపు ఉబ్బరం, తిమ్మిరి, గ్యాస్ వంటి అసౌకర్యానికి దారితీస్తుంది. మట్టి పాత్రలో వంట చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఇది నూనెను నిలుపుకుంటుంది, ఆహారానికి తేమను ఇస్తుంది. కాబట్టి అదనపు కొవ్వును జోడించకుండా ఆహారం రుచిగా మారుతుంది. మట్టి కుండలలో వేడి సమానంగా పంపిణీ చేయబడుతుంది. ఆహారం కాల్షియం, ఫాస్ఫరస్, ఇనుము, మెగ్నీషియం, సల్ఫర్ వంటి సూక్ష్మ పోషకాలను గ్రహిస్తుంది. ఈ సూక్ష్మ పోషకాలు మీ శక్తి స్థాయిని సంపూర్ణంగా మెరుగుపరుస్తాయి, నీరసానికి పరిష్కారాలను అందిస్తాయి. ఉపవాసం అనేక ఆరోగ్య ప్రయోజనాలతో ముడిపడి ఉంది. ఇది రక్తపోటును మెరుగుపరుస్తుంది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది, ఇతర ప్రయోజనాలతో పాటు కడుపులో మంటను తగ్గిస్తుంది. ఉపవాస సమయంలో శరీరం నుంచి అనేక విషాలను బయటకు పంపడంలో శరీరం సహాయం చేస్తుంది. విష పదార్థాలను క్రమం తప్పకుండా శుభ్రపరచడం ద్వారా ఆరోగ్యంగా ఉంటారు. ఉపవాసం ద్వారా జీర్ణ అవయవాలు విశ్రాంతి పొందుతాయి, అన్ని శరీర యంత్రాంగాలు శుభ్రపడతాయి. ఇది హాని చేయని కార్యకలాపాలు అనిపించినప్పటికీ దీనికి గొప్ప అర్థం, గౌరవం ఉంది. ప్రకృతితో అనుసంధానం కావడానికి ఇది ఒక గొప్ప మార్గం. రంగోలీ వేసేటప్పుడు మీరు వేసే భంగిమ వెన్నెముకను బలపరుస్తుంది. నడుము, తుంటికి ఇది ఒక మంచి వ్యాయామంగా చెప్పవచ్చు. చెవులు కుట్టడం మెదడు అభివృద్ధికి, పునరుత్పత్తి ఆరోగ్యానికి సహాయపడుతుందని నమ్ముతారు. ఈ కుట్లు మెదడు కుడి ఎడమ అర్ధగోళాలను కలిపే చెవి లోబ్స్లోని మెరిడియన్ పాయింట్ను సక్రియం చేస్తుంది. చెవి లోబ్స్ కుట్టడం చుట్టుపక్కల నరాల ప్రాంతాలను ప్రేరేపితమవుతాయి. ఇది శరీరం ద్వారా శక్తి ప్రవాహాన్ని పంపుతుంది. ఇది శరీర విధులు, అంతర్గత అవయవాలను నియంత్రించడంలో సహాయపడుతుంది. మహిళలు గాజులు వేసుకోవడం వెనుక కూడా ఓ రహస్యం ఉంది. పూర్వకాలంలో మగవారు మాత్రమే కష్టపడి పనిచేసేవారు, మహిళలు ఇంటికి పరిమితం అయ్యేవారు. అందుకే వారి కోసం గాజులు తయారు చేశారని చెబుతారు. మహిళల గాజులను ధరించి ఉండడం వల్ల అవి చేతి నరాలను తాకుతూ ఉంటాయి. దీంతో రక్తపోటు అదుపులో ఉండి అనారోగ్య సమస్యలు దరిచేరవు. అంతేకాదు, ముఖ్యంగా స్త్రీలను నెగటివ్ ఎనర్జీ ప్రభావం నుంచి కాపాడతాయి. మెట్టలు ధరించడం వల్ల గుండె నుంచి గర్భాశయానికి రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుంది. ఇది ఆక్యుప్రెషర్ వైద్యంలో ఓ భాగం. దీనివల్ల మహిళల ఋతు సంబంధ సమస్యలు అదుపులో ఉంటాయి. వెండితో తయారు చేసిన మెట్టలు ధరించడం వల్ల ప్రకృతిలోని పాజిటివ్ ఎనర్జీ శరీరంలోకి ప్రవేశిస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.